ఒక్కదానికి వేసి వెళ్తా బాబాయ్,
కొడతా రావద్దన్న బరిగొడ్డు కాడికి మాత్రం ఊరుకోను వేలో.
ఒక్కదానికి వేసి వెళ్తా బాబాయ్.
కొడతా రావద్దన్న బరిగొడ్డు కాడికి మాత్రం ఊరుకోను వేలో.
నువ్వు వదిలే, నువ్వు వదులు,
బరిగొడ్డు కాడికి రావద్దంటు కొట్టంటు.
నువ్వు వదిలే, నువ్వు వదులు.
బరిగొడ్డు కాడికి రావద్దంటు కొట్టంటు.
పోదు
ఎవరు నిన్ను దమ్మంది పోరా, ఎవరు నిన్ను పెయింట్ దమ్మంది, ఎవరు నిన్ను దమ్మంది పోరా, ఎవరు నిన్ను పెయింట్ దమ్మంది.
పోదు.
ఏంద్ర కొడతా, ఏం కొడతా, ఎవరు కొడతా, ఏంద్ర కొడతా, ఏం కొడతా, ఎవరు కొడతా.
చెయ్యి ఎత్తుకేస్తున్నా, చెయ్యి ఎత్తుకేస్తున్నా.
బరిగొడ్డుకి కూడా ఫైటేసే లంజా కొడుకు కూడా ఉన్నాడు, బరిగొడ్డుకి కూడా ఫైటేసే లంజా కొడుకు కూడా ఉన్నాడు. ఆడు తోక పెట్టి ఎందుకు కొట్టింది ఆడు ఎందుకు రావాలా?
ఏటికి
ఆడు తోక పెట్టి ఎందుకు కొట్టింది ఆడు ఎందుకు రావాలా?
ఏటికి
చెప్పేది పప్పు చెక్కలు అమ్మేవాడా?
రేయ్ తప్పేల చక్క మొహూడా,
చెప్పేది పప్పు చెక్కలు అమ్మేవాడా?
రేయ్ తప్పేల చక్క మొహూడా. కొడతా కొడుకు ఏలో ఏలో
కొంగలు గుచ్చు వేసేవాళ్ళగా ఉన్నాడు ఈయన.
కొడతా కొడుకు ఏలో ఏలో.
కొంగలు గుచ్చు వేసేవాళ్ళగా ఉన్నాడు ఈయన. మీ మీద ఎంత కంప్లైంట్ ఇచ్చారు తెలుసా?
ఏటికి ఏటికి
ఎందుకురా, ఎందుకు ఇచ్చారు?
పంచాయతీలో నిన్న బురదలో మునిగి బర్రి.
మరి బురదలో మునక ఏడ మునిగితే నీళ్ళ మునక బురదలో మునక.
అవును, బురదలో మునుకో, నీ మీద బురద వేసుకో. మరి మరి డ్యూటీకి వెళ్ళేవాడిని తోక పెట్టి కొడితే ఆ ఆఫీసులో సస్పెండ్ చేశారు వెళ్ళేవాడిని.
మా మీద ఎందుకు వేసుకుంటావురా? మాకేం పని రా, బురద వేసుకోవాల్సింది మాకేం పని?
ఏటికి
ఆడు తోక పెట్టి ఎందుకు కొట్టింది ఆడు ఎందుకు రావాలా? ఆడు తోక పెట్టి ఎందుకు కొట్టింది ఆడు ఎందుకు రావాలా?
ఏటికి
ఎందుకు ఏమైంది?
ఎందుకు రావాలా రోడ్డు మీదకి?
వెళ్ళేటప్పుడు బరిగొడ్లు సరిగ్గా వెళ్తున్నాయి. బరిగొడ్ల చెప్పు.
ఎడం ఎడం వెళ్ళమను, ఎడం వెళ్ళమను రా, ఎడం వెళ్ళమను.
ఎడగలుగుతుందా? ఎడగలుగుతుందా?
బరిగొడ్లు చెప్పండి, ఎడంకి వెళ్ళమని మీరు
ఎడం బరి కొట్టి
ఎవరు చెప్పమంటే బరిగొడ్డుకి
చెప్పరా?
వెళ్తాయా? నోరు లేని కొట్టి వెళ్తాయంట్రా ఎదవా?
నోరు లేని కొట్టి వెళ్తాయా? మరి తోక పెట్టి అట్టు కొట్టినాయే?
నోరు లేని కొట్టి ఎడంగా వెళ్తాయా? తోకతో కొట్టి నీవు ఆడు రమ్మన్నాడు, ఎడంగా వెళ్ళొచ్చుగా.
మరి మీకు నోరు ఉందిగా, ఎడం దూరికి వెళ్ళొచ్చుగా.
అరే ఆడు ఎలా ఎడంగా వెళ్ళొచ్చుకో, నోరు లేని కొట్టు ఎడంగా ఎట్లా వెళ్తారా?
నీకు నోరు ఉందిగా పాలు పిండికి తాగేవాడికి.
ఎడమ తాగే వాళ్ళు ఇంకా అగైతే నీ గొడ్డు తోలికి వెళ్తావు, నిన్ను ఎవడు రమ్మన్నాడు రా రోడ్డున?
ఇప్పుడు ఆడి జాబ్ పోయిందిగా, ఎందుకు పోయింది?
ఇంకా అది పాని ఆడు జాబోతే నీకు
మురుగుంటలో వెళ్ళి బరిగొడ్లు తోక పెట్టి కొట్టుతానువా?
తోకబెట్టి కొడితే మరి ఆ గడ్డ పోతే కొట్టకేం చేస్తారా?
చెప్పేది పప్పు చెక్కలు అమ్మేవాడా?
రే తప్పేల చక్క మొహూడా,
చెప్పేది పప్పు చెక్కలు అమ్మేవాడా?
రే తప్పేల చక్క మొహూడా. నువ్వు
నేను మీ
ఏంది?
చెప్పేవి నువ్వు చెప్తే మేమేంద్రా?
ఇద్దరికి ఇప్పుడు ఉంది, ఇప్పుడు ఉందిరా అండి
ఏముంది?
ఏంద్రా ఉందా?
ఏముందా?
ఏంది ఏంది పెయింట్ వేసి ఏటికి పెయింట్ బరిగొట్టు కూడా డాబాలకు లేకపోతే బిల్డింగ్లు వేసుకుంటారు కానీ నీ అమ్మాయి.
పెయింట్. చూడు రాత్రి ఏం చెప్పారు పంచాయతీలో బరిగొడ్లకి? ఏంది నీ బురదలో మునిగినా కానీ ఇంక పెయింట్ అది బురద అవదో, పెయింట్ వేస్తే.
ఏ యాదవ కొడక ఎవరు ఎవరు బరిగొట్టుకు వేస్తారంటారు పెయింట్?
పరిగొట్టు వేస్తాడా?
నేను చెప్పేది వింటారా?
రే ఎవడన్నా బరిగొట్టుకు వేస్తారా?
పరిగొట్టు
ఏ డాబాలకో ఏ బిల్డింగ్లకో వేసుకునే పెయింట్ తెచ్చి నువ్వు మా బరిగొట్టుకు వేయాలంట ఎవరు నువ్వు యాదవా?
మరి నీ బరిగొడ్లు ఎత్తుకెళ్ళి వెళ్ళి వెళ్ళి ఎట్ట బురద చేస్తున్నాయి?
చేస్తాయ్యా, నిన్ను ఎవడు రమ్మన్నాడు అంట?
ఉచ్చబోసి లాగా కొడుతున్నాయి తోక పెట్టి.
రేపా రా కొట్టింది రా, ఇష్టం రా కొడతాయా, నిన్ను ఎవడు రమ్మన్నాడు రా?
అవును ఇట్రా యో
ఏడకొచ్చేది?
ఏంద్రా
చెప్పేది నువ్వు.
ఏడకొచ్చేది?
ఏంద్ర చెప్పేది?
పంచాయతీలో ఏం చెప్పారంటే,
ఏదో చెబుతాడంట, ఏందో చెబుతాడంట.
అదేం చెప్పారు?
చెప్పేది నువ్వు, మన పంచాయతీలో ఉన్న బరిగొడ్లు మొత్తానికి పెయింట్ వేయమని చెప్పారు. ఆ పెయింట్
అరే ఎవడు మరి ఏడు డాబాలకి బాబాలకి వేసుకునే పెయింట్ తెచ్చి మా కొట్టుకు వేసాడంట.
డాబాలకి వేసేదే, కానీ ఈ పెయింట్ అయితే ఏమన్నా
పరిగొట్టు ఎందుకు పరిగొట్టుకు వేస్తారా?
ఏ మా ఏంద్రా ఏంద్ర ఇదా?
ఒరే ఎండకు చల్లగా తెల్ల పెయింట్.
ఏంద్ర ఇది? ఎవడన్నా వేస్తాడంటారా పెయింట్?
చాలా లేదు, లేదు.
పెయింట్ నీ ముఖానికి వేసుకోరా ఏదో నా ఏదో నీ ముఖానికి వేసుకో.
మాట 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 చెప్పేది నేను.
ఏంద్ర నువ్వు చెప్పే మాట?
పెయింట్ బరిగొడ్లు కొత్తగా వచ్చింది. ఏంది పెయింట్ వేసామనుకో దానికి మట్టి బురద గిరద ఏం అవదు, చల్లగుండేది ఎండకి.
అరే బరి కొట్టుకు వేసేది ఎవడురా ఏదన్నారా?
మాకు ఏమన్నా అవసరం అయ్యా మీ బరిగొడ్లు?
ఎవడురా ఏంద్రా బరి కొట్టు కాడికి రావద్దు అసలు.
చెప్పేది నువ్వు. వాడు జాబ్ పోయింది, వాడు వచ్చి ఏడ్చాడు,
పోతే మాకేమంట?
ఆడేస్తే ఏడితే ఏం చేయమంట ఆడు?
50,000 శాలరీ. నువ్వు ఎత్తావా? నువ్వు ఎత్తావా?
నేను నాకేం పనిరా, నాకేం పనిరా ఆడికి నీకు ఎత్తానికా?
సుత్తులమ్మే మొహం కూడా నేనా?
ఏ అరే పోరా కుక్క మొహం ఉన్నాయా ఎత్తానికా?
సుత్తులమ్మే మొహం కూడా నేనా?
ఏ అరే పోరా కుక్క మొహం ఉన్నాయా? వెళ్ళరా బరిగొడ్డు కాడికి వెళ్ళొద్దు నువ్వు.
సర్రా పెయింట్ పట్టుకొచ్చి. ఏయ్ నాకు ఏమన్నా అనవసరం, పంచాయతీలో ఉన్న బర్రెలు అంటే పెయింట్లు వేయాల్సిందే.
బరిగొడ్డు కాడికి వెళ్ళొద్దు నువ్వు. ఏనీవురా ఏనీవురా పోరా.
గో ముసలోడా మర్యాద చదువుతున్నా, బరిగొడ్లు రా.
బరిగొడ్డు కాడికి వెళ్ళొద్దు. పోరా.
ఆగు, పెయింట్ ఎత్తే ఏమైందా?
బరిగొడ్డు కాడికి వెళ్తావేంద్రా?
బరిగొడ్లు పెయింట్ ఎత్తే ఏమైంది?
మాకొద్దు డాబాలు
ఏది డాబాలకు వేసుకుని పెయింట్ వేసి బరిగొడ్డుకి ఏమంటావేంద్రా?
పోదదే కదే, ఆ చచ్చిపోయిన దాకా
బాబు
పోకపోతే చత్త మాకేం పని రా, మా
తెల్లగా ఉంటుంది బర్రి.
కొట్టుకొద్దు.
బరిగొడ్డు పాడైపోతే పోరా ఎడవా.
యో నీకు చెప్పేది, నీకు పాలతోనే పని,
ఏంది నువ్వు చెప్పేదా? పాత పని ఏంది గొడ్డు
ఓవర్ యాక్షన్ చేయకురా.
బర్రి రంగుతో నీకేం పని?
ఏ బర్రి రంగులేసేది ఎవడు రంగులేమంది?
రంగుతో నీకేం పని అన్నా చెప్పు.
రంగు ఏమంది ఎవడు? ఏది డాబాలకు వేసుకుని రంగులు బరిగొడ్డుకి వెళ్తానట.
మరి బురదలోకి వెళ్ళలేకుండా చేయి నువ్వు.
నా ఇష్టం వెళ్తారు బురదలోకి వెళ్ళి కాడకెళ్తా.
బర్రి పడుకొని ఉంది, తొందరగా నేను పెయింట్ చేస్తా.
ఏంది నువ్వేసేది?
ఏడ పెయింట్ ఏడ వేసేది ఏడ
నువ్వేస్తే పెయింట్ చేస్తే ఊరుకుంటావేంది?
నువ్వు తోక పట్టుకో, నేను పెయింట్ మొత్తం రుద్దుతా.
ఏంద్రా ఏంద్రా నువ్వు తాగబట్టుకునే పోరా ఎదవా.
ఇంకో మళ్ళీ నా జాబ్ పోతుంది.
పోనీ పొత్తు మాకు
పోనీ వాడు చెప్పపోతే నాకేవరా?
నువ్వే పెయింట్, నువ్వెయ్యి బరిగొడ్లకి.
ఎవడికి? ఏ నీ ముఖానికి వేసుకో, నీ ముఖానికి వేసుకోరు యాదవా, నీ ముఖానికి వేసుకోరు యాదవా. పెయింట్ వేయాలంట బరిగొట్టుకి.
ఇగో మర్యాద చదువుతా నేను.
ఏ ఏం చేస్తావురా?
మరి 50 నెల నెల చెరో 25,000 ఇస్తారా ఆయనకి?
ఏం చేస్తావు? ఏ ఏంది మాకు అవసరం నీకు 25,000 ఇయ్యాలేనా?
ఏమిటికి
25,000 ఇయ్యాలి.
మరి ఎందుకు బర్రెతో కొట్టించావు నువ్వు తోకతో?
ఏ నిన్ను రమ్మన్నారు రోడ్డు కట్టం, రోడ్డు కట్టం ఒకటి రమ్మన్నారా?
కాదు, బరిగొడ్లు నీటి కడుక్కోవడం చేత కదా నీకా?
ఏంది కడుక్కుంటే కడుక్కుంటా, లేకపోతే లేదు
కడుక్కుంటాం
పొలం దొరికి వెళ్ళేటప్పుడు, బురదలో మునిగినప్పుడు, తోలుకు వెళ్ళేటప్పుడు కడుక్కోవాలిగా.
నీకెట్టురా పోరా.
కడుక్కుంటాం.
పేడతో ఉచ్చతోనూ బుర్రతో కొట్టిస్తారు మీరా?
మాస్టర్ మాస్టర్
మీ ఇష్టం.
కొడతా నిన్ను రమ్మన్నారా?
మాస్టర్
అందుకే మేము పెయింట్ చేస్తాం.
ఏ బరిగొడ్డు కాడికి వెళ్ళదు, బరిగొడ్డు కాడికి వెళ్ళొద్దు నువ్వు.
ఆగు, చెప్పేది నేను.
నువ్వు
నేను ఆల్రెడీ ఒక 50 బర్రెలు పెయింట్ చేసాం.
బరిగొడ్డు కాడికి రావద్దు. ఏ ఆడు కొట్టుకేసుకో, ఎవడు
వేసుకో,
ఏంది ఏ
కొట్టుకు మా కొట్టు నేను.
ఏమిటికో చేసుకో.
కలర్ కావాలి మీకు?
ఏ మాకు ఏ కలర్ వద్దు,
ఏ కలర్ వద్దు,
తెల్ల కలర్
బోసరం లేదు పో.
ఏ కలర్ వద్దు,
ఏ
తెచ్చాను నేను, వైట్ కలరు.
మా తెల్ల వద్దు, ఏవద్దు.
ఎండ కూడా చల్లగా ఉంటుంది బర్రెకి, అర్థమైందా?
వైట్ దేవుడు పో. అరే నీ మొఖాన్ని పూసుకోరా చల్లగుంటుంది ఏమరా పోరా.
నీ మొహాన్ని పూసుకో, ఇంకా చల్లగా ఉంటుంది మరి.
నా మొఖాన్ని నీ మొఖాన్ని పూసుకోరా యాదవ.
ఎండలో ఉంటుంది నువ్వే పద్దాకలా.
బరిగొట్టుకు కూడా పెయింట్ చేస్తానంటారా? బరిగొట్టుకు కూడా పెయింట్ వేసే లంజా కొడుకు కూడా ఉన్నాడంట. బరిగొట్టుకు కూడా పెయింట్ వేసే లంజా కొడుకు కూడా ఉన్నాడంట.
బరి కొట్టుకు బురద తీసుకెళ్ళి కొట్టిస్తావా నువ్వు?
బరిగొట్టుగా కొట్టితే నిన్ను ఎవరు రమ్మన్నారు? అడ్డు ఎడంగెలిపోయా ఏడ?
నువ్వు అసలు రోడ్డు మీద ఏం దొరుకుతావు నువ్వు?
ఏ మాస్టర్ రోడ్డు మీద రాక ఏడొస్తాయి?
మాస్టర్ రోడ్డు మీద వెళ్తాయి,
రోడ్డు ఏడొస్తాయి?
బైపాస్
వీటి మీద వెళ్తాయి, వీటి మీద వెళ్తాయా?
రోడ్డు మీద రాక ఏడొస్తాయి?
మరి ఆ రోడ్డు మీద వాళ్ళకి ఇంట్లో బురదలోంచి వెళ్తాడా? ఎటు వెళ్తాడు?
లేకపోతే నీ ఇంట్లో దొరికెళ్ళరా, నీ ఇంట్లో దొరికి కట్టేసుకో.
వెళ్తాడు.
ఇవన్నీ నాకు అనవసరం, పంచాయతీలో చెప్పారు, నేను చెప్పింది చేయాలా.
ఏ అవసరం లేదు వెళ్ళరా. ఏంది పంచాయతీ లేదు గింత.
నువ్వు చెబితే నువ్వేం ముఖ్యమంత్రివా?
ఏ ముఖ్యమంత్రినేరా నేను, ముఖ్యమంత్రినా? ఏంది నువ్వు చేస్తే నేను బరిగొడ్డు కాడికి వెళ్ళదు.
నువ్వా సరే, నాకు ఇవన్నీ కాదయా. ఇదిగో నేను చెప్పే,
ఏ బరిగొడ్డు కాడికి వెళ్తే మాత్రం ఊరుకోను, మర్యాద ఉండదు ఇక్కడ.
ఏం సీరియస్ అవుతున్నా? సీరియస్ ఎందుకు సీరియస్ అవుతున్నా?
ఏంటి బర్రి రోడ్డు కాడికి
సీరియస్ ఏంది బరిగొడ్డు అంటే ఏందిరా?
నా ఇగో
ఏంటి
ఏ
నిన్ను మాత్రం కొడతా,
ఏం చెప్తారు?
ఏంద్రా?
కొడతావు, ఎవరు కొడతావు?
ఖచ్చితంగా కొడతా.
ఏంది నువ్వు కొట్టేదిరా?
కొడతావు.
ఏంద్రా కొడతా? ఏం కొడతా? ఎవరు కొడతా?
చెయ్యి ఎందుకు
ఏ ఏంద్రా కొడతా? ఏం కొడతా? ఎవరు కొడతా?
చెయ్యి ఎందుకు?
ఏ ఏంద్ర కొట్టి మాట్లాడతారా? ఎవరు మా బరిగొడ్డు నువ్వు పెయింట్ వేసేంద్రా?
నువ్వు ఆగు, పెయింట్ ఆగు.
ఏ బరిగొడ్డు కాడికి వెళ్తే మాత్రం బాగోదు ఇంకా నీ ఇష్టం.
నువ్వే సరే, నువ్వే పో, నేనేను
ఎడం కూడా ఎడం కూడా
ఎవరు వేసేది? ఎవరు వేసేది?
నువ్వే పెయింట్.
నేనైను. ఏ ఏ పో, ఏ ఏను పో, నేనైను పో.
పడుకోనుంది సరిగ్గా పెయింట్ అయ్యి వచ్చి నీకు. సరే మాట చెప్పేది నేను.
ఎవడన్నా బరిగొడ్డుకి ఎవడన్నా? ఏ ఏంద్ర నీ మాట?
6 నెలలు పోయే పెయింట్ అయినా 6 నెలలు పోతుంది.
6 నెలలు కదా ఒక్కరోజు పోయేది కూడా నేను ఇష్టమైతే వెళ్ళు పో.
అయితే పంచాయతీలో చలానా కట్టొచ్చు.
ఏ చాలా నెలలు నాకు ఎలా 10,000 కదా 10 పైసలు కూడా కట్టరు.
ఒక్కో బర్రిగా 10,000 కట్టాలి పంచాయతీలో చలానా.
నీ దిక్కుండా అక్కడ చెప్పుకో.
కట్టాలి.
పెయింట్ వేపియాలి మరి.
ఏ పో,
జీవో వచ్చింది,
జీవో లేదు గీవో లేదు, ఎవరు ఆడిచ్చింది జీవో?
ఇగో చెప్పేదను, మండలం మొత్తం ఇది మొత్తం చెప్పారు.
మా తెలియకుండా జీవో వచ్చింది ఏమని పోరా.
పంచాయతీ నుంచి పాకింది.
ఏ బా నీడు చెప్తే
ఆగు, పేడ కొట్టి వాడు పెళ్ళి, కొంతమంది పెళ్ళి కూడా అయిపోయినంట బరిగొడ్ల వాళ్ళ.
అయిపోతే అయిపోతే మేము చెప్తా.
పెళ్ళి లాగిపోతే నువ్వు చేసుకోలేతారా? ఇద్దరు ముగ్గురు నువ్వు చేసుకో.
నేను నాకు ఆగు బాబాయ్,
బరిగొడ్డు కాడక రావద్దు, బాబాలేదు గేబాలేదు, బరిగొడ్డు కాడక రావద్దంటుంటే ఏంద్రా రే?
బరిగొడ్డు కట్టాలి,
పెయింట్ నీ
బాబాలేదు గేబాలేదు, బరిగొడ్డు కాడక రావద్దంటుంటే ఏంద్రా రే?
పెయింట్ నీ మీద పోతా చదువుతున్నా.
నా మీద పోతా నువ్వు తిరుగుతావట బతుకుతావా? ఏంది పెయింట్ పోతాడట?
ఉచ్చులేదు పందికొక్క కొట్టేవాడా?
రే ఎలా పోరా కుక్క మొఖం ఎలా పోరా యాదవా.
ఏ నెట్ ఆగు ఆగు చెప్పేది నీ ఇష్టమా?
ఏ ఏది నువ్వు చెప్పేది ఏందిరా?
పంచాయతీలో బా వెళ్దాంపా.
ఏ మేము రావురా, మేము రావు పంచాయతీకి రావు రావు.
పంచాయతీలకు సమాధానం చెప్పు. ఇగో
మాకేం చెప్పాలని, మాకేం చెప్పాలని, మాకేం మాకేం కట్టు.
ఏంది బర్రెకి 10,000 కట్టాలి అయితే పెయింట్ వద్దంటే
ఏ 10 పైసలు కూడా కట్టవు, నీ దిక్కున్నా సరే చెప్పుకో మళ్ళీ.
అట్టగా. ఇదిగో చూడు, పెయింట్
ఏ
అయితే చేద్దాం.
నీళ్ళ పెయింట్ ఇది,
పెయింట్ లేదు, ఏ పెయింట్ లేదు గిట్లేదు.
నీదే
ఊరినే పోయిద్ది.
ఏ ఎవరు నిన్ను తెమ్మంది పోరా, ఎవరు నిన్ను పెయింట్ తెమ్మంది?
పోదు
ఏ ఎవరు నిన్ను తెమ్మంది పోరా, ఎవరు నిన్ను పెయింట్ తెమ్మంది?
పోదు.
పెయింట్ ఎత్తుకొచ్చావంటే ఎడక బరిగొట్టు కడుపు ఏంద్ర పోరా పోరా పో.
సరే సరే ఆగు, సరే ఇప్పుడు ఇప్పుడు ఇంకోటి ఆగు, ఇదంతావు.
ఏంద్రా?
ఇప్పుడు ఇంకో పెయింట్ ప్యాకెట్ ఉంది నా కాడ.
ఏ ప్యాకెట్ ఉంటే ఉంది పోవా, ప్యాకెట్ ఉంటే నీ మొఖానికి
ఉంటే కొనుక్కో.
ఇక పో, ఇగో పోతే ఇక జీవితాంతకాలం పెయింట్ ఎత్తు నేను ఇక.
పూసుకో, నీ జీవితాంతరం నీకు పడితే పోరా.
నీకు ఆగు, ఆగు ఆగు, నేను ఆగు, ఒక బర్రె ఒక్కదానికన్నా పెయింట్ వేస్తా.
బరిగొడ్డు కడక రావద్దంటే ఏంద్ర బరిగొడ్డు కడకొస్తాం రే. ఒక్కదానికి కూడా నేను
నేను చెప్పి ఆగు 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 ఆగు, నేను చెప్పి ఆగు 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 ఆగు.
గొడ్డు కడక రా బాకెళ్ళి, గొడ్డు కడక రా బాకెళ్ళి,
మేము
బరిగొడ్లతో ఆగు. ఆడ జాబ్ పోయింది, నువ్వు ఇప్పిస్తావా?
గొడ్డు కడక రావద్దు బా. ఎప్పుడు తప్ప నీకు ఏం జాబు నీకు? ఏం జాబు కొట్టాను నీకు జాబ్ ఒకటి నీకు ఇచ్చిందా?
వాడు బ్యాంక్లో జాబ్ చేస్తున్నాడు, తెల్లగుడ్లు వేసుకెళ్తున్నాడు, ఇన్ఫెక్షన్ ఉందంట చెప్పు.
వెళ్ళనే ఏంది పోనీ.
ఆ రోజు బురద అయిన బర్రెలతో మీరు ఎందుకు కొట్టించారు?
మేము కొట్టించావా?
నిన్నెవరు రమ్మన్నాడు?
మేము కొట్టించావా?
తోకలు కడగకూడదా?
నిన్నెవరు రమ్మన్నాడు?
తోక కడగరా మీరు?
ఏ కడుక్కో,
బర్రెని కడగరా?
కడతాం.
కడగలే కడగ మేందంట కడగలనంత రూల్స్ ఏమన్నా ఉందా?
ఓయ్ నబరాలు అమ్మేవాడా, నీకు అర్థమవుతుందా?
అరే పోరా కుక్క మొహంరా. ఏంద్ర నాకు అర్థమయ్యేది?
అది చెప్పు.
అరే పోరా యాదవ యాదవ నాకు.
బరిగొడ్లు కడతాం రాదు నీకెందుకు బరిగొడ్లు?
ఏ బరిగొడ్డు నాకెందుకు కట్టావు? నీకెందుకురా? నీకెందుకు?
పాలు పిండుకొని అమ్ముకోవడమే నువ్వా?
అరే ఈ ఉద్యోగం ఇచ్చింది ఎవరు యాదవ నీకు?
ముసలోడా ఆగు. ఏంది నువ్వేంది?
ఏంద్ర ముసలోడా?
నువ్వే ఆగు, నువ్వేంది?
ఏ
నువ్వేం చెప్పు.
చెప్పు,
ఏంద్రా ఏంద్రా ఏ ఏంద్రా రే
గుడ్లు కొట్టిస్తా.
కొట్టారు కదా, పగిలిపోవాలి.
ఏరే రే ఏరి లాంబి కొడుకు నీ బరిగొడ్డు కడుకు
ఆగు ఆగు. నేను పెయింట్ వేయాల్సింది నువ్వు వాళ్ళే, నువ్వు వదులు,
బరిగొడ్డు కడుకు రావద్దంటు కొట్టంటు,
నువ్వు వాళ్ళే, నువ్వు వదులు.
బరిగొడ్డు కడుకు రావద్దంటు కొట్టంటు.
రాగు
ఏడికి
దెబ్బకు పడిపోతావు అనుకున్నావు.
ఆగు. పంచాయతీ బా, పంచాయతీ బా,
ఏడికి మాకోసం
పంచాయతీ లేదు నాకు రాను రా రాను రాను.
పంచాయతీ బా. నువ్వు ఇగో, నువ్వు అనవసరం. పెయింట్ ఎంత పడేసా?
మాకోసం
పెయింట్ ఎంత బాగొట్టా?
నిన్ను ఎవరు మన మా బరిగొడ్డు పెయింట్ మా బరిగొడ్డు కడుగు
ఎంత ఈ పెయింట్ ఎంత ఇది?
ఎంత మాకెందుకు?
ఎంత అయితే మాకెందుకురా?
ఎంత మాకెందుకు?
15,000 డబ్బా, 15,000.
అయితే అయినా
ఏం పెయింట్?
15 ఏళ్ళు 20 ఏళ్ళు పెట్టి కొట్టుకోవచ్చుకోపో. నా ఎవరు తెమ్మన్నా?
నువ్వు ఇప్పుడు కట్టి మరి. వెళ్దాంపా వెళ్దాంపా.
మాకెందుకు కట్టాలని
రూపాయికి పైసలు కూడా కట్టున్నా, రూపాయి కూడా కట్టిన పో.
ఏ
నీ దిక్కున్నా కూడా చెప్పుకోపో.
ఇప్పుడు నీకు కొంత చదువుతున్నా, నీకు
ఏంద్ర ఉందా? ఏంద్రా ఏంద్ర ఉందా రే?
ఏంటండి?
నీ ఎంత తీర్పిస్తా నిన్న
ఏంద్రా రే మర్యాద కూడా ఎవరు ఎవరు ఇది ఏరుకుని ముడ్డు కడుక్కొని రకం ఇదా ఏడా?
శవాల కాడ కాపలా కాసేవాడా? నేనా
ఎవరు ఇది ఏరుకుని ముడ్డు కడుక్కొని రకం ఇదా ఏడా?
నేనా ఏంటి?
ఏడా రకం
ఆగు ఆగు, ఒకటానికే నేను పెయింట్ నిన్ను.
అసలే ఏంద్రా మా ఆటకి పెయింట్ వేసేది పోరా.
ఏంది
ఏ మా ఆటకి పెయింట్ వేసేది నువ్వు? మా బరిగొట్టుకి
నీ బరిగొడ్లు ఎన్ని ఉన్నాయి? ఎన్ని ఉన్నాయి చెప్పు.
ఎన్నింటి నీకెందుకు కట్ట?
10 ఉన్నాయిరా నీకు చెప్పాలా?
10 మొత్తం పెయింట్ లేకపోతే 10 లక్షల రూపాయలు కట్టండి.
ఎన్నింటి నీకెందుకు?
లక్ష కాదు లక్ష పైసలు కూడా కట్టం పోరా.
వెళ్దాం వెళ్దాంపా
ఏడికి ఏడికి వచ్చేది?
ఏడకే
పంచాయతీలో, పంచాయతీలో రా.
ఏడికి?
మీరు రాపా.
ఏ ఇక
ఏంది
ఏంద్రా
నా కోపం అవుతుంది చదువుతున్నా.
కోపం చేస్తాను, కోపం చేస్తా.
వస్తేం చేస్తా, వస్తేం చేస్తావురా?
మర్యాదగా వచ్చి చెప్పండి.
చెప్పేది.
ఏంద్ర నీ చెప్పేదా?
నేను ఆగు, నేను పెయింట్ ఆగు, ఒకదానికి ఆగు, ఒకదానికి
గొట్ట గొట్ట కడుకు తిడు కత్తి కొడతా,
ఏడికి కొట్టకుండా చేస్తారా?
ఆగు. పొడుకుంది,
గొట్ట కడుకు తిడు కత్తి కొడతా.
ఆగు, పొడుకుంది.
నీ గొడ్డు కాడకు రావద్దు. బరిగొడ్డు ఏ బరిగొడ్డుకి అసలు దిడిదాల్సిన పోరా నువ్వు అసలు.
ఏ మళ్ళీ నిలబడి తన్నిద్ది అది.
నా గొడ్డు కాడకు రాదురా.
ఒక ఆగు, ఒక బరిక నేత ఆగు.
ఏ నా బరిగొడ్డుకు రావద్దు అసలు. వెళ్ళు, నా బరిగొడ్లు దిట్టి దాల్సిన పోరా, నీ దండం పెడతాను.
ఏ ఏంది ఉందని చదువుతున్నా అని ఒక బరికి ఆగు.
వెళ్ళు. ఏంద్రుందా ఏంద్ర ఉందా? ఏ ఏంది ఏందిరా చేస్తుంటే? ఏందిరా నీ చేస్తుంటే? పొడిచి పడతాను అనుకున్నావు నువ్వు. బరిగొడ్డు కాడకు రావద్దు అంటే ఏలో ఏలో ఏంద్రుందా ఏంద్రుందా ఏందిరా?
ఉంది చదువుతున్నా, నేను పెయింట్ చేయను. నువ్వు ఆగు ఆగు, నేను పెయింట్ చేయను.
ఏ బరిగొడ్డు కాడకు రావద్దు.
పెయింట్ చేసేది ఏడా వేసేది?
ఏంట్లేదు కొడతా నేను పోయాను. బరిగొడ్డు కాడకు రావద్దు అన్నట్టు
పెయింట్ చేస్తా ఉంటారా?
మరి బురద బురద కడుక్కోకుండా ఏం చేస్తున్నారు మీరు?
కడుకో కడుకోరా.
మొన్న
నీ చెప్పాలా? నీ చెప్పాలా?
పంచాయతీలు చెప్పొచ్చి తోకలు ఎందుకు కొడుతున్నాయి?
ఎవరికి ఆడికి నీకు చెప్పాల్సిన అంత రూల్స్ లేదు.
తోకలు కట్ చెప్పి, మరి బరి తోకలు కట్ చెప్పి.
ఏ తోకలు కట్టలేదు, చేపియం చేపియం.
ఏ తోకలు కట్ చేస్తావు, పెయింట్ చేపిస్తావా?
ఏ అసలు ఏం చేసి పో, ఏం చేపి పో.
నీ ఇష్టమా?
మా ఇష్టమే, మా ఇష్టం.
నువ్వేం, నువ్వు కలెక్టర్వా? నువ్వు ఎట్ట కలెక్టరే?
నేనే కలెక్టర్ని. ఎట్ట కలెక్టర్ ఏ ఏమి బరి కొడుకు కొడతా ఇప్పుడు కొడుకో.
బర్రి చెప్పి
ఏలో ఏలో
కొంగలు గుచ్చు వేసేవాళ్ళు లాగున్నాడు ఈయన.
కొడతా ఇప్పుడు కొడుకో. ఏలో ఏలో
కొంగలు గుచ్చు వేసేవాళ్ళు లాగున్నాడు ఈయన.
మేము ఉచ్చులేసేవాడు బొచ్చులేసేవాడు కొత్తమని వెళ్ళరా.
వచ్చేది కూర్చోది ఏయ్ ఒకటి రాదు అసలు.
నువ్వు ఏదైనా మా చెప్పేది యాదవ నా రేదవా సన్నాసి మొహం కూడా ఎవడు ఈడ ఎడ ఈడ పాములు పట్టే రకం ఈడు ఎవడు అసలు ఈడు ఎత్తుకొస్తున్నారు నువ్వు?
నేనా? నేను
ఏ ఎందుకు వస్తున్నారు? అమ్మి కొడుకు తోట నీ గోటు కాడకు రావద్దని చెప్పాగా.
ఏయ్ ఏయ్ ఏంది
ఏది ఏది ఏది
ఏయ్ గోటు కాడకు రావద్దన్నాగా, మా గోటు కాడకు రావద్దని చెప్పాం కదా. నువ్వు ఏందిరా నువ్వు? ఎవడు ఎవడనా?
చెప్పు, చెత్త వేసేవాడా? చెత్త ఎత్తారు చూసావా, అట్టుండవు నువ్వు.
దేరా ఎట్టుంటారు నీకు ఎందుకురా చెత్త?
మరి పంచాయతీలో వెళ్ళరా నువ్వు చెబితే?
ఎవరు నేను రమ్మంది? నేను రమ్మని చెప్పామేంద్రా?
పంచాయతీలో ఏ విఆర్ఓ చెప్పింది, విఆర్ఓ చెప్పింది.
ఏ బా, ఏ పంచాయతీ లేదు నాకు, గించాయతీ లేదు. ఏ ఇయర్ అవ్వలేదు, ఇయర్ అవ్వలేదు అంగరా. ఎవడు ఇయర్ చెప్పానంటే ఏయ్ ఏయ్
నాకు చదువుతున్నా బరిగొడ్లు మొత్తాన్ని పెయింట్ ఆగు, పోస్ పేరు చెప్పి కొట్టిస్తా మొత్తం.
ఎవరు? నీ వల్ల నీ వల్ల నీ వల్ల
పోరస్ పేరు చేసి కొట్టిస్తా. నువ్వు తిరుగుతా తిరుగుతావురా.
ఆగు,
ఏయ్ నీ
ఏ
నన్ను ఎందుకు నడతా
వల్ల ఇదా అసలు? నీ
ఏం రా
నన్ను?
వల్ల ఇదా?
ఏ
పేటలేదు గిట్లేదు రాసుకెళ్ళినా ఎవడు
చెబుతున్నా.
ఈ తిరగతా బరిగొడ్లతో నువ్వా?
తిరుగుతావురా, తిరుగుతావు. ఏం చేస్తా ఏం చేస్తా ఉంటా? ఏం చేస్తా ఏం దోమల ముందు చేస్తా తిరుగుతావు.
దోమల ముందు వేసి కొట్టించినట్టు కొట్టిపోతే నీకు ఇప్పుడు,
ఏం చేస్తా ఏం చేస్తా ఉంటా? ఏం చేస్తా ఏం దోమల ముందు చేస్తా?
దోమల ముందు వేసి కొట్టించినట్టు కొట్టిపోతే నీకు ఇప్పుడు. ఆగు, ఇక్కడ ఉండు ఉండు ఉండు, ఇక్కడ ఉండు, ఆగు చదువుతా.
ఏంద్రా ఏం కట్టరా నువ్వు చేసేది?
ఏం చెప్తాది ఉంటా.
కట్టలేస్తావు నువ్వు.
ఏయ్ నక్కలకు వల్ల వేసేవాడా
ఏ పోర పోర కుక్క నాయాల ఎవరు ఇటు దోసకాయ మొహం కూడా. పోరా పో పోరా. పందులు కుచ్చులేసారు రకమా, పందులు కుచ్చులేసారు రకం.
నువ్వు? ఆగు, అసలు మీ బరిగొడ్లు మొత్తాన్ని ఆగు.
ఏ రావద్దా
బర్రు ఒక్కదా, నేను ఒక్కదానికి వేసి వెళ్తా బాబాయ్,
ఏయ్ ఏడ చేసేది?
కొడతా రావద్దన్న. బరి కొట్టు కాడికి మాత్రం ఊరుకోను.
కొట్టుపడే కదా
వేలో
ఒక్కదానికి వేసి వెళ్తా బాబాయ్,
ఏయ్ ఏడ చేసేది?
కొడతా రావద్దన్న. బరి కొట్టు కాడికి మాత్రం ఊరుకోను.
కొట్టుపడే కదా
వేలో
ఒక్కదానికి. మరి వాళ్ళకి ఏం సమాధానం చెప్పండి నన్ను?
ఏం చెప్పుకుంటావు చెప్పుకోవా. వెళ్ళిపా వెళ్ళిపా.
సాయంత్రం బరిగొడ్లు వస్తాయి మీ?
వస్తా బా వస్తా.
వస్తాయా?
ఏం చేస్తా?
రాబందులు కాసేవాడు లాకుండా నువ్వు,
అరే పోరా.
ఏ రావద్దు.
నువ్వు కాపులో రాబందులు కాస్తారు చూసావా?
ఏరా ఏరినా ఏ ఏంద్రా ఇటు డెబ్బై ఇటు ఇచ్చి చెప్తా.
ఆగు ఆగు, ఇది బాగొట్టిన వానికి 10,000 రూపాయలు.
ఏం చేస్తారా? ఏం చేస్తా? తీసుకెళ్ళి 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 వెళ్ళు తీసుకొచ్చుకోపా.
సరే ఆగు, నేను వాళ్ళు తీసుకొస్తా. ఎవరిని దేనికి ఇస్తా?
పోరా.
ఆగు, అయిపోయారు, ఆగు.
ఏ పోరా. వెళ్ళు వెళ్ళురా మర్యాదకి వెళ్ళు వెళ్ళు.
సాయం ఎన్ని గంటల దాకా ఉంటారు ఇక్కడ?
మేము 5 దాకా ఉంటాం పో. ఏ నీ చెప్పాలా?
5 గంటల దాకా ఉంటారా?
ఏం చేస్తా?
విఆర్ఓ తీసుకొస్తా.
తీసుకోపో.
తీసుకొచ్చు ఎవరు తీసుకొచ్చు
నువ్వు అయిపోయావు, నీకు మాత్రం ఇక నీ బరిగొడ్లు.
ఏంద్రా ఏంది అయిపోయిందా? ఏంది అయిపోయింది?
అయిపోయింది.
అయిపోయాడు ఏందో ఏందో ఇడేందో చేస్తా అంట.
ఏ ఉండు బయట అమ్మేవాడా నువ్వు?
ఏ ఏం చేస్తారు నువ్వు?
70, నువ్వు 70,
ఏంది దెబ్బేంది కొడతా? ఏం చేస్తా? ఏం చేస్తారు నువ్వు?
నువ్వు 70, నువ్వు 70,
ఏంది దెబ్బేంది కొడతా? ఏం చేస్తా? ఏం చేస్తారా?
నువ్వు 70, నువ్వు ఏమన్నా కదులుతావా?
దెబ్బేసేదిరా గూటరు కూడా దారిదిలా కొడతా.
సరే ఆగు, ఎస్ఐని అందరిని ఉంది నీకు, ఆగు, నువ్వు ఉంది
మర్యాద ఉందా? ఎలా తెచ్చుకో.
ఎవరు?
ఆగు.